హాయ్ ఫ్రెండ్స్, మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే ఈరోజు వచ్చేసి డ్రాగను, మళ్ళీ హ్యాపీలు, బేరు, మళ్ళీ వచ్చేసి జామకాయ, అనారు అన్నీ వస్తాయి ఫ్రెండ్స్. వీడియో అయితే ఈరోజు అయితే టుడే అందరైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్ చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఈరోజు అయితే అందరైతే లైక్ చేయండి, సబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మన అట్నే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కూడా ఫాలో చేయండి ఫ్రెండ్స్. హాయ్ అన్న, ఇది చార్తేనా పాన్సే అన్న?
ఆయన
ఇది చార్తే.
ఇది చార్తేనా?
ఈ చార్తే ఎన్ని కాయలు వస్తాయన్నా?
అరవై ఐదు.
అరవై ఐదు కాయలు వస్తాయి. అంత కూడా సైజ్ ఉంటుంది కాయ?
అంతా ఒకటే సైజు ఉంటుంది అన్న ఇది.
ఎక్కడ వస్తుంది మాలది?
ఇది హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్.
కాశ్మీర్. ఎంత ఉంటుంది బాక్స్ వెయిట్?
ఈ బాక్స్ పద్నాలుగు కిలోలు పదిహేను కిలోలు వెయిట్ ఉంటుంది అన్న.
ఓకే, ఇది ఎంత రేటు?
ఇది పన్నెండు యాభై పదమూడు వందలు వచ్చేస్తుంది.
పన్నెండు యాభై పదమూడు వందలు వచ్చేస్తుంది. బరా పన్నెండు యాభై పదమూడు వందలు వచ్చేస్తుంది అంట మాల్ వచ్చేసి. ఇది ఇది ఎక్కడైనా మార్కెట్?
ఇది బాటసింగారం మార్కెట్ అన్న,
బార్ కొత్తగూడెం బాటసింగారం మార్కెట్ వచ్చేసి హైదరాబాద్.
ఆ, హైదరాబాద్.
ఓకే, ఇది హైదరాబాద్ అంటే వచ్చేసి బాటసింగారం మార్కెట్ అంటే వచ్చేసి ఇది చార్తే ఉంది. ఎన్ని? అరవై ఐదు అరవై ఎనిమిది కాయలు, అరవై ఐదు వస్తాయి అంట.
అరవై ఐదు వస్తాయి అన్న.
చూడండి ఫ్రెండ్స్, మీరు వచ్చి కావాలంటే తీసుకోండి ఫ్రెండ్స్. మా అన్న అయితే ఇస్తారు తక్కువ రేట్లా.
ఆ, రండి.
రండి, ఫోన్ ఫోన్ నెంబర్ చెప్తాను ఇది చెప్పు.
Eight seven nine zero two eight five two nine zero.
Okay అన్న నెంబర్ అది ఇచ్చిండు, అందరూ అయితే రాండి ఫ్రెండ్స్. చూడండి, డెలిషన్ మాత్రం ఈరోజు కాశ్మీర్ యాపిల్ చాలా బండ్లు అనేది రావడం జరిగింది. చూడండి, మొత్తం ఫుల్ అయిపోయింది, నిండిపోయింది. పోతుంది రేట్ అయితే ఇప్పుడు వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు పోతుంది రేట్ అయితే వచ్చేసి. ఆరు వందలు, ఏడు వందలు మాలు క్వాలిటీని బట్టి పోతుంది. వచ్చేసి పాన్సే ఉంటుంది, చార్తే ఉంటుంది, చెక్కపేటలు ఉంటాయి. చూడండి, ఇలా రాము అనేది ఇలా మాలు వేస్తున్నారు. ఆయన పేరు రాము. ఈ లోడ్ నింపుతురు ఇలా అయితే వచ్చేసి బాక్సులు లేపుతురు ఆడంగా. అంటే రేటు తక్కువ పోతుంది, ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్ డైలీ అయితే రేటు. చూసుకోండి మార్కెట్ ఇది. చూడండి, ఈ బండి వేస్తుంది మాల్ అయితే వచ్చేసి. ఇదిగో చార్తే వచ్చేసి ఇలా అరవై ఎనిమిది కాయలు వస్తాయి. అరవై ఎనిమిది కాయలు, అరవై ఐదు అరవై ఎనిమిది కాయలు వస్తాయి చార్తే అంటే. నాలుగు వరుసలు ఉంటాయి వచ్చేసి. ఇది మా రేటు చూడండి, ఇది పదకొండు వందల అమ్మింది రేట్ ఇది వచ్చేసి. మాల్ నీట్గా ఉంటుంది. చూడండి, ఇక్కడ పాన్సే ఉంది. పాన్సే అంటే నూట ఐదు కాయలు వస్తాయి. చూడండి, నూట ఐదు కాయలు వస్తాయి. ఐదు వరుసలు ఉంటాయి. ఇది వచ్చేసి పదిహేను కేజీలు ఉంటుంది, అది పది కేజీలు ఉంటుంది. చెక్కపేటలు మాత్రం ఇది పదిహేను కేజీలు ఉంటుంది. మాల్ మంచిగా ఉంది. ఎనిమిది వందల నుంచి పదమూడు వందల దాకా టాప్ రేట్ అమ్మింది. ఇది పాన్సే వచ్చేసి. మాల్ అయితే లేపుతారు ఈరోజు మార్కెట్లో బండ్లు మాత్రం చాలా వచ్చినాయి. అంటే మాల్లో మట్టి రేట్ ఉంటుంది. దాదా వేసి తక్కువ అమ్మింది, రేట్ ఎక్కువ అమ్మింది ఫ్రెండ్స్. ఇది డెలిషన్ ఐదు వందల నుంచి పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మింది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మాల్ ఉంది ఇడగట. ఇది చార్తే అంటే అరవై ఐదు కాయలు వస్తాయి వచ్చేసి. తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల నుంచి పదమూడు వందలు స్టాక్ రేట్ మాత్రం అంతే ఉంది. ఇది కానీ చార్తేనే.
నాలుగు వరుసలు ఉంటుంది వచ్చేసి. అంటే బండ్లు చాలా వచ్చినాయి టుడే మాత్రం. రేటు మాత్రం తక్కువ పోయింది కొద్దిగా అయితే. మాల్లో బట్టే రేటు ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ సిమ్లా యాపిల్ కూడా ఉంది. సిమ్లా యాపిల్ చూపిస్తాను మీకు అయితే. అయితే యాక్షన్ అవుతుంది. పదకొండు వందలు వెయ్యి రూపాయలు యాక్షన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇగో మాల్ అయితే చాలా రావడం జరిగింది మార్ మార్కెట్కి అయితే ఈరోజు. చూడండి, డెలిషన్ అంటే ఇది కాశ్మీర్ యాపిల్ వచ్చేసి బెస్ట్ క్వాలిటీ. ఇది ఎనిమిది వందల నుంచి పదమూడు వందలు పద్నాలుగు వందలు క్వాలిటీ మాల్ ఉంది. రేట్ అయితే వచ్చేసి పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంది క్వాలిటీ అయితే. ఇది అరవై ఎనిమిది కాయలు వస్తాయి. ఇది చాడితే అరవై ఎనిమిది అంటే మూడు కాయలు ఖరాబ్ వేసుకుని కూడా అరవై ఐదు కాయలు అయితే మనకైతే దక్కుతాయి ఫ్రెండ్స్. రేట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది పాన్సే వచ్చేసి పాన్సే రేటు బాగుంది ఫ్రెండ్స్. ఇదిగో పదమూడు వందలు క్వాలిటీ రేటు.
ఏమైనా పదకొండు యాభై.
ఏమి ఉంటుంది అన్నది? పదకొండు యాభై. ఈ పాన్సే వచ్చేసి పాన్సే ఎన్ని కాయలు వస్తాయనా?
నూట ఐదు.
నూట ఐదు కాయలు వస్తాయి వచ్చేసి. ఎన్ని వరుసలు ఉంటాయి?
ఐదు.
ఐదు వరుసలు ఉంటాయి. ఎంత వెయిట్ ఉంటుంది బాక్సు?
పదహారు.
పదహారు కేజీలు ఉంటుంది.
పదహారు పద్నాలుగు.
పదహారు పద్నాలుగు కేజీలు ఉంటుంది అంటే వచ్చేసి పదకొండు యాభై తక్కువ అయితే ఏమన్నా?
బీట్ అయింది పదకొండు యాభై.
పదకొండు యాభై లాస్ ఉల్టా.
ఉల్టా రెండు వందల రూపాయలు లాస్. మన కాడ ఖరీదే పదకొండు వందలు.
चलो इधर, चलो इधर, चलो इधर, चलो।
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
चलो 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 चलो
चलो भाई, चलो भाई, चलो भाई, पचपन रुपए, साठ रुपए,
चलो भाई, चलो भाई,
पैंसठ रुपए,
चलो
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
चलो भाई, चलो भाई, पैंसठ रुपए,
चलो चलो चलो
अरवై ఐదు, पैंसठ रुपए,
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
चलो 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 चलो
पैंसठ रुपए,
चलो भाई, चलो भाई, चलो इधर, चलो इधर, चलो इधर, चलो इधर, चलो इधर,
पैंसठ रुपए,
అరవై ఐదు కేజీ.
ये माले जी है साठ रुपए, पैंसठ रुपए,
अरे
सत्तर रुपए, चलो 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 पचहत्तर रुपए, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు,
चलो भाई, चलो भाई, चलो इधर, चलो इधर, चलो माले, माले,
पचहत्तर रुपए,
चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई, चलो भाई,
पचहत्तर रुपए, चलो पचहत्तर रुपए, पचहत्तर रुपए कैश करो इधर।
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ కేజీ.
ले लो भाई, नाम बोलो, आ जाओ भाई। పది రూపాయలు, पैंसठ రూపాయలు, पैंसठ రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, पैंसठ రూపాయలు, पैंसठ రూపాయలు, पैंसठ రూపాయలు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు, అరవై ఐదు బ్రాండ్ బాయ్.
కేజీ అరవై ఐదు.
सत्तर रुपए, सत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर रुपए, सत्तर रुपए गौस भाई।
एक नंबर माल जा रहा है।
డెబ్బై ఐదు
टाइगर जिंदा है।
కేజీ,
ये माले जी, चलो माले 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 माले।
चलो चलो चलो।
चलो ये भी साठ रुपए, पैंसठ रुपए, सत्तर रुपए, सत्तर रुपए, सत्तर रुपए।
चलो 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 चलो, माले जी माले जी माले जी।
డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, सत्तर रुपए, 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 सत्तर रुपए बुरहान भाई।
दिमाग के खिड़कियां खोल के खरीदो, आज माला कम पड़ते हैं आज। चलो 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 चलो
డెబ్బై సెవెంటీ
चलो चलो चलो।
पचहत्तर रुपए, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, డెబ్బై ఐదు, पचहत्तर, पचहत्तर, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर रुपए, पचहत्तर, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी।
माले जी माले जी माले जी माले जी।
Eighty rupees KG.
नौ सौ रुपए, नौ सौ रुपए शरीफ भाई। भाई ये भी नौ सौ पचास, नौ सौ दस, पचास, साठ, मेरे नहीं है साहब, सत्तर, नौ सौ सत्तर रुपए जाकिर भाई।
తొమ్మిది డెబ్బై పోతుంది. ఇగో పది చూపిస్తే మీకు మాల్ అవుతారు అది.
भाई ये भी नौ सौ सत्तर, नौ सौ सत्तर, नौ सौ सत्तर,
भाई माल एक नंबर गट्ठा है,
అయ్యో తొమ్మిది డెబ్బై పోతుంది,
नौ सौ सत्तर,
माल माल है,
नौ सौ सत्तर, नौ सौ सत्तर,
पचास आने आते जी, बारीक है, बारीक है जी।
नौ मोटा, नौ सौ पचास, नौ सौ पचास, नौ
తొమ్మిది యాభై. చూడండి మార్కెట్ మొత్తం ఈరోజు Monday market market Monday market చాలా ఫుల్ అయింది మార్కెట్ మొత్తం ట్రాఫిక్ ట్రాఫిక్ అయింది చూడండి.
नौ सौ पचास, नौ सौ पचास,
తొమ్మిది యాభై పోతుంది రేట్ అయితే, చూపిస్తాం మీకు అయితే.
पचास, नौ सौ पचास, ये मेरे नहीं है, नौ सौ पचास,
తొమ్మిది యాభై పోతుంది రేట్ అయితే, చూపిస్తాం మీకు మాల్ అయితే. అంటే మాల్ బట్టి క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది.
नौ सौ।
అనార్ ఉంది, అనార్ అయితే చూద్దాం. దాని అనార్ అంటే ధనియా పండు వచ్చేసి ఎట్లా ఎట్లుందన్న రేట్ వచ్చేసి పదిహేను యాభై.
అన్న ఇది పదిహేను యాభై అన్న, పదిహేను యాభై.
పదిహేను యాభై అంటే వచ్చేసి ఇది ఎన్ని వస్తాయి కాయలు ఇలా బాక్స్లో?
ఇలా ముప్పై ఐదు నలభై కాయలు వస్తాయి అన్న.
ముప్పై ఐదు నలభై కాయలు వస్తాయంట. ఈ బాక్స్ ఎన్ని కేజీలు ఉంటుంది?
పది కేజీలు గ్యారంటీ వస్తుంది అన్న.
పది కేజీలు గ్యారంటీ వస్తుందంట. పది కేజీలు మాల్ ఎక్కడ ఎక్కడ వస్తుంది మాల్?
పది కేజీలు మాల్ వస్తుంది.
ఇది కర్ణాటక మాల్.
ఇది కర్ణాటక అన్న.
ఇది అదేం రేట్ అన్న?
ఇది పదహారు యాభై అన్న, పదహారు యాభై, పద్దెనిమిది యాభై.
పదహారు యాభై, పద్దెనిమిది యాభై. అవి ఇల్లు ఎన్ని కాయలు వస్తాయి?
ఇంట్లో ముప్పై ముప్పై రెండు కాయలు వస్తాయి. అందులో ఇరవై ఎనిమిది ముప్పై కాయలు వస్తాయి.
ఓకే, ఇరవై ఎనిమిది ముప్పై కాయలు వస్తాయంట వచ్చేసి. ఇది మార్కెట్ ఎక్కడ అనేది?
ఇది మార్కెట్ కొత్తగూడెం అన్న, బాటా సింగారం.
కొత్తగూడెం బాటసింగారం మార్కెట్ వచ్చేసి. మీరైతే అందరైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేసి మార్కెట్లో ఈరోజు అయితే రేటు బాగానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదేం రేట్ అన్న ఇది ఒకటి?
అన్న అది ఒకటే ఉందన్న, పదమూడు యాభై, నలభై కాయలు వస్తాయి ఇందులో.
ఏం రేట్ ఇది? పదమూడు యాభై వచ్చేసి నలభై కాయలు వస్తాయి. ఓకే ఓకే. మార్కెట్లో వచ్చేసి ఇది మార్కెట్లో రేటు రేటు మాత్రం ఇది గణేష్ కాయ ఉంది ముందర అయితే చూపిస్తాం మీకు. ఇది గణేష్ కాయ వచ్చేసి వైట్ ఉంది కాబట్టి గణేష్ కాయ చూడండి.
లేదన్న, దొరికితే ముప్పై రూపాయలు.
సరే కొద్దిగా లైట్గా మచ్చలు ఉన్నాయి, రేటు తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా ఐదు యాభై ఆరు యాభై అట్లా ఉంటుంది. క్వాలిటీ క్వాలిటీని బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఆరు యాభై అన్ని పది కేజీలు రేటు ఉంటుంది. పది రాజస్థాన్ నుంచి వస్తుంది, కర్ణాటక నుంచి వస్తుంది, మహారాష్ట్ర నుంచి వస్తుంది. మాల్ అయితే అట్లా ఉంటుంది మా రేట్. మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు రేటు ఉంటుంది. ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, పదిహేను వందలు, రెండు వేలు దాకా ఉంటుంది. ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్ రేట్ అయితే. ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు అమ్ముతుంది కిలో వచ్చేసి. ముప్పై రెండు కేజీలు అమ్ముతుంది, ముప్పై రెండు రూపాయలు అమ్ముతుంది కేజీ.
सौ साजिता ना एक थैला। हाँ,
ये चार सौ
पी एल के दो
तीन सौ साजिद।
तीन सौ साजिता ना दो।
ఇది మూడు వందల రూపాయలు అమ్మింది బస్సు వచ్చి.
ये भी दो भेजो साहब। चमेली
ఇది మూడు వందల రూపాయలు అమ్మింది.
दो चमेली है पच्चीस
చేమేది
पैंतीस मौसमी पैंतीस,
ये मौसम्बी पैंतीस। उमरान भेजो साहब।
ముసమ్మి ముప్పై ఐదు రూపాయలు అంట కిలో వచ్చేసి కేజీ ముప్పై ఐదు రూపాయలు పోయింది.
उल्टा है उल्टा है वो
दस
साहब।
दस, साढ़े दस, ग्यारह, साढ़े ग्यारह, एन टी आर नगर.
ये चमेली
పన్నెండున్నర.
पचास, तीस, चालीस, एम एस चालीस,
एम ए चालीस यू पी आर भेजो साहब एक उमरान।
पंद्रह, दस, बारह,
ఫార్టీ
ఎంత పోయింది? నలభై. बी ए पी हाँ हाँ माल माल है देखो साहब।
चालीस मौसमी।
चालीस मौसम्बी एक भेजो साहब, एक भेजो सेठ।
ఫార్టీ. రెండు వందలు నూట యాభై రూపాయల నుంచి మూడు యాభై నాలుగు వందల దాకా ఉంది రేటు మాత్రం. బాక్స్లో వచ్చేసి పది కేజీలు ఉంటుంది. చూసుకోండి. యాపిల్ బేర్ వచ్చేసి సంత్రా వచ్చేసి సంత్రా అంటే ఇది మన సంత్రా అంటారు, కమల అంటారు, కమల పండు అంటారు. వచ్చేసి ఐదు వందల నుంచి ఏడు వందల యాభై బాక్సు మాలు బట్టి రేటు పోతుంది. అయితే ఆరు యాభై అమ్మింది. అయితే మాలు వచ్చేసి మాలు క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. బాక్సులు వచ్చేసి ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్ మాత్రం చూసుకోండి.
ఇది కొద్దిగా గ్రీన్ ఉంది, గ్రీన్ అనేది పచ్చగా ఉంది కొద్దిగా మాల అనేది ఎన్నో మెరుస్తుంది చూడండి. మొత్తం సాపు ఉంది, షైనింగ్ ఉంది బాగా మాల అనేది. ఇది ఏడు యాభై, ఐదు యాభై, ఆరు యాభై, ఏడు రూపాయల దాకా ఉంది, వెయ్యి పన్నెండు వందల దాకా ఉంది మాల రేట్ అయితే. చూడండి బండ్లు అయితే ఈరోజు చాలా వచ్చినాయి. చూడండి మార్కెట్లో బండ్లు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి సంతలో అయితే. చూడండి ఐదు వందల నుంచి పోతుంది, ఐదు వందలు ఆరు వందలు మాలు క్వాలిటీని బట్టి పోతుంది. చిన్న సరుకు ఉంది, ఇంకా చిన్న సరుకు అయితే నూట యాభై వంద నూట యాభై పోతుంది. ఇది యాపిల్ ఉంది, యాపిల్ చూపిస్తే మీకు రేట్ అయితే ఏం పోతుందో చూడండి. ఇవన్నీ సంతరయ్యి
ఎనిమిది ఒక్క దుకాణానికి ఎనిమిది ఎనిమిది బండ్లు వచ్చాయి.
మనకి ఎనిమిది ఎనిమిది బండ్లు వచ్చినాయి.
మూడు యాభై, నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలు,
మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు రెండు వందలు, ఐదు వందలు, మాలు బట్టి క్వాలిటీని బట్టి రేటు.
ఐదు వందలు లేదు, నాలుగు వందల నుంచే లాస్ట్.
నాలుగు వందల నుంచే
నాలుగు వందలు, మూడు యాభై, మూడు వందలు.
మూడు యాభై, మూడు వందలు. ఇది ఎన్ని కేజీలు వస్తాయి బాక్సు? బాక్స్ ఎన్ని కేజీలు?
పదిహేను కిలో, పదహారు కిలోల నర ఉంటుంది, పదిహేను కిలోల నెట్టు ఉంటుంది.
పదిహేను కేజీలు నెట్టు ఉంటుంది వచ్చేసి.
ఆసాం మరిగా తైవాన్, తైవాన్ జాలి తైవాన్ ఏం నంబర్గా మాల్ సర్కార్ బాజార్.
ఇది జామకాయ ఏంది? తైవానా? తైవాన్ జామ అంటే వచ్చేసి చూసుకోండి.
ఓ శుక్రా, ఓ శుక్రా గారు రండి రండి.
మార్కెట్లో ఇలా మార్కెట్లో ఎన్ని బండ్లు ఉంటాయా? మార్కెట్లో ఎన్ని బండ్లు ఉంటాయి మొత్తం?
ఇవాళ నలభై బండ్ల దాకా ఉంటాయి.
నలభై దాకా, నలభై బండ్ల దాకా ఉంటాయంట వచ్చేసి. ఇలా రేటు తక్కువైంది ఫ్రెండ్స్. తైవాన్ జామ వచ్చేసి.
పూరా తైవాన్
అన్న ఇదే అన్న, ఇదే ఇది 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 అన్న అన్న
పేరు
ఈ బేర్ ఎట్లా అన్న ఇది?
మూడు యాభై అమ్మా,
మూడు యాభై. ఓ మూడు యాభై అంటే వచ్చేసి ఎన్ని కేజీలు ఉంటాయి ఇది?
పది కిలోలు, పది కిలోలు కంట, పాంచ్ కిలో కంట ఏక నంబర్ బేరు.
పది కేజీలు ఉంటుంది వచ్చేసి. బేర్ పది కిలోలు వచ్చేసి మూడు యాభై అంటే. ఇది కదా జామకాయ అయితే చాలా వచ్చినాయి బండ్లు అయితే, జామకాయ బండ్లు అయితే. ఈ అమ్మాయి అయితే ఏడుతుంది కాయలు వచ్చేసి చూసుకోండి. అంటే మాలు బట్టి రేటు, మాలు చాలా వచ్చింది ఈరోజు అయితే, రేటు తక్కువ పోయింది ఫ్రెండ్స్. టుడే మండే వచ్చేసి. తైవాన్ జామకాయ
ఆరు వందలు ఏడు వందలు అమ్మేది నాలుగు వందలు, నాలుగు వందలు యాభై, మూడు యాభై, మూడు వందలు, మూడు వందలు లాస్ట్.
మూడు వందలు. ఎన్ని బండ్లు వచ్చినాయి
నలభై బండ్లు వచ్చినాయి అలా.
అన్నీ తైవాన్. ఇదేంటి క్వాలిటీ వచ్చేసి?
తైవాన్, తైవాన్ జాలి తైవాన్ ఏక్ నంబర్.
జాలి తైవాన్ వచ్చేసి. ఎన్ని ఎన్ని కేజీలు ఉంటాయి బాక్స్ రేటు వెయిట్?
పదహారు కిలోల నర, పదిహేను వెళ్తుంది.
పదహారు కేజీలున్నర, పదిహేను వెళ్తుంది మాలు. ఓకే, నలభై బండ్లు వచ్చినాయి మార్కెట్లో.
ఇవాళ నలభై బండ్లు వచ్చినాయి.
మార్కెట్లో చాలా ఎక్కువ బండ్లు వచ్చినాయి, రేట్ అయితే తక్కువ అవుతాయి ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఈరోజు మండే.
నాలుగు వందలు, నాలుగు యాభై, మూడు యాభై, మూడు వందలు.
లోకల్ ఏం పోతుంది? లోకల్
లోకల్ పోతుంది మూడు యాభై, మూడు వందలు, నాలుగు వందలు అంతే.
నాలుగు వందలు. మా క్వాలిటీని బట్టి రేటు,
క్వాలిటీ బట్టి రేట్ లాస్ట్ మూడు వందలు ఫైనల్.
డైలీ రేటు మారుతుంటా?
డైలీ మారుతుంటుంది.
ఓకే ఓకే
ఇవాళ బండ్లు ఎక్కువనే కాబట్టి తక్కువ రేటు, లేకపోతే ఆరు వందలు ఏడు వందలు.
okay right, okay right.
ఇవాళ రేటు ఈ రేటే. ఇవాళ చచ్చిపోయారు సోమవారం.